జై శ్రీమన్నారాయణ ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం ారాయణం నమస్కృతరం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరేత్ శ్రీమద్భాగవతము స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నాడంటూ ఉన్నడి రకంగా ఓ మహర్షులారా శ్రీశుఖయోగీంద్రుడు పరీక్షిన్నరేంద్రుడికి చెబుతూ ఉన్నాడు ఈ జనన మరణ చక్రములో నుంచి విముక్తిని పొందటమే జీవిత లక్ష్యము అయినప్పుడు ఆ లక్ష్యము మీదనే శ్రద్ధను చూపించాలి తదితరమైనటువంటి వాటి మీద ఎంత అశ్రద్ధ ఎంత అనాసక్త ఉండాలో చెబుతూ ఉన్నాడు శ్రీసుఖ యోగీంద్రుడు అంటూ ఉన్నాడు ఓ మహారాజా భోజనము చేయటం కోసము చేతులు ఉండగా పళ్ళాలు కంచాలు సంపాదించాలి అనేటటువంటి ప్రయత్నం ఎందుకు చేయాలి మహారాజా చీరాణి కిం పథి నసంతి దిశంతి భిక్షాం పట్టుబట్టలు కట్టుకున్నా నార వస్త్రాలు కట్టుకున్నా కేవలం శరీరానికి ఆచ్ఛాదన కోసమనే కదా అయినప్పుడు పట్టు వస్త్రాల సంపాదన కోసం ప్రయత్నం ఎందుకు చేయాలి మహారాజా నారబట్టలే కట్టుకోవాలి నారబట్టలు దొరకకపోతే వీధుల్లో చినిగిన బట్టలు దొరుకుతాయి కదా అవైనా ధరించవచ్చు కాని అవసరము లేని వాటి కోసం వ్యర్థ ప్రయత్నాలు చేయకూడదు ఓ మహారాజా వృక్షాలు ఇతరులను పోషించటం కోసమే ఫలాలను కాయలను భిక్షగా మనందరికీ ఇస్తూ ఉన్నప్పుడు మళ్ళీ ఆహారము కోసము యాచనెందుకు చేయాలి నదులు నీటిని ఇస్తున్నాయి దాహం తీర్చడం కోసం పడుకోవడానికి పర్వత గుహాలు ఉన్నప్పుడు ఇండ్లు ఎందుకు వాటి కోసమని ప్రయత్నాలెందుకు మహారాజా శరణు వేడుకుంటే కాపాడటం కోసం సిద్ధంగా ఉన్నటువంటి భగవానుడు రక్షకులు లేని వారల దనను చు చక్రి ఉండన్ ఆ చక్రధారి పరమాత్మ సిద్ధంగా నిన్ను రక్షించటం కోసం ఉన్నప్పుడు ధనమదాందుల కొలువేల తాపసులకు ధనమదాందుల దగ్గరికి వెళ్ళి జ్ఞానులైనటువంటి వారు మహానుభావులైనటువంటి వారు ఆ ధనమదాందుల దగ్గరికి వెళ్ళి కస్మాత్ భజంతి కవయో ధన దుర్మదాంధాన్ వారి దగ్గరికి వెళ్ళి రక్షించండి రక్షించండి అంటూ ఎందుకు భజించాలి మహారాజా ఇతరులను ఎందుకు రక్షించమని సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే దీక్ష తీసుకుని ఉన్నప్పుడు రక్షిస్తానని ఓ మహారాజా అందుకని అన్నం కోసం కాని వస్త్రం కోసం కాని ఇతరులను ఆశ్రయించకుండా వివేకవంతులైనటువంటి మహానుభావులైనటువంటి వారు శ్రీమన్నారాయణుణ్ణి శ్రీహరిని మాత్రమే ఆశ్రయిస్తారు అంటూ అన్ని విధాలుగా పరమాత్మను ఆశ్రయించి ఉండటమనేటటువంటి ఒక శరణాగతి తత్వాన్ని శ్రీసుఖ యోగేంద్రుడు పరీక్షిన్నరేంద్రుడి ద్వారా లోకాలన్నింటికి కూడా ఉపదేశం చేస్తూ ఉన్నాడు సకల ఉపనిషత్ సారాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చేయమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ వాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు హో శ్రీమన్నారాయణ మా శుచ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ